Nellore padarupalli వికలాంగుల కాలనీలోని PC Reddy సమాజ మందిరంలో ప్రపంచ వికలాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకొని క్రాంతి మహిళా మండలి ఆధ్వర్యంలో పేదలు, వికలాంగులు, వృద్ధులకు అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో క్రాంతి మహిళా మండలి అధ్యక్షురాలు గుమ్మడి వెంకటలక్ష్మి, దాతలు గోపీనాథ్ రెడ్డి, శారద, దొడ్ల ప్రమీలమ్మ, అలాగే డికేడబ్ల్యూ కళాశాల రిటైర్డ్ లెక్చరర్ కుసుమకుమారి, పామూరు మస్తాన్ రెడ్డి, కమలాకర్ తదితరులు పాల్గొని ప్రసంగించారు.
దైవం మానవ రూపేణ. మీరు విన్నారా ఈ మాట? నా భావంలో దైవం ఎక్కడో లేదు, మనుషుల్లోనే ఉంది. పురుషులందు పుణ్యపురుషులే వేరయ్యా. అది విశ్వదాభిరామ వినురవేమంటే పురుషులందు మనుషులందు మనుషులే వేరు. అలాంటి వ్యక్తిత్వం కలిగిన దొడ్ల ప్రమీలమ్మ గారు గోపీనాథ్ రెడ్డి ముందుకు రావటం వల్లే ఈ ప్రోగ్రాం జరుగుతున్నది.
భూతాపం తగ్గిద్దాం, భూమాతను రక్షిద్దాం. ప్లాస్టిక్ వద్దు, గుడ్డ సంచే ముద్దు.
దాతల కుటుంబంలో నుంచి వచ్చాళ్ళు, వాళ్ళు ఎప్పుడు దాన ధర్మాలు చేస్తూనే ఉంటారు.
నేను మా ఇంటి దగ్గర కూడా అంధుల ఆశ్రమం ఉంది ఒకటి, అక్కడ కూడా నేను చేస్తుంటాను అంధులు.
అందరికీ నమస్కారం. ఈరోజు దివ్యాంగుల దినోత్సవాన్ని క్రాంతి మహిళా మండలి ఆధ్వర్యంలో మేము నిర్వహిస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా దివ్యాంగుల్ని ఎంతో ప్రేమించి వాళ్ళకి ఉపాధి కల్పనా కేంద్రంగా వీళ్ళకి శిక్షణలు ఇచ్చి ఉపాధి కల్పిస్తుంటాము. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఈ సంవత్సరము వికలాంగులకి వివాహాలు చేయాలని మేము నిర్ధారించుకున్నాము. దాతల సహాయంతో వికలాంగులు, సకలాంగులు కలిసి చేసుకున్న, ఇద్దరు వికలాంగులు చేసుకున్న వాళ్ళకి వివాహాన్ని మేమే చేసి మా క్రాంతి మహిళా మండలి తరఫున దాతల సహాయంతో మేము చేసిస్తామని నేను తెలియజేసుకుంటున్నాను. వికలాంగులకి ఇక్కడ వృద్ధులకి వికలాంగులకి కూడా ఆశ్రయం కల్పిస్తాము. బాధల్లో ఉండే వాళ్ళకి ఎవరికైనా సరే షెల్టర్ ఇచ్చి వాళ్ళకి ఆత్మస్థైర్యం కలిగేలాగా ఉపాధులు కల్పిస్తామని తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.